మొన్న సాయంత్రం బోర్ కొడుతుందని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మమ్మ అయితే చెప్పింది, అమ్మ బరిగొడ్లను తోలుకొని వెళ్ళిందని చెప్పి. ఎక్కడికి వెళ్ళిందంటే వాగు దగ్గరే ఉందంది. వాగు దగ్గరే కదా అని చెప్పి అక్కడికైతే వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే అక్కడే ఉంది. చాలా రోజులైంది కదా వాగు దగ్గరికి వెళ్ళి ఇట్లా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పి అయితే వెళ్ళాను. ఇక్కడ నేను వెళ్ళంగానే నాతో పాటు అమ్మ కూడా అయితే వచ్చింది. ఇక్కడ చూసారు కదా బెండ చెట్లు అయితే ఉన్నాయి. బాగా బెండకాయలు అయితే కాస్తున్నాయి అంట 2 డేస్కి ఒకసారి. అట్లాగే పొట్ల చెట్టుకి అయితే పెద్ద పొట్లకాయ అయితే కాసింది. అది నేను కోసేటప్పుడు కూడా చూపిస్తాను ఎంత పెద్దది అయింది అనేది. పాపం దానికి పూత పడితే ఆలస్యం, పురుగులు అయితే తినేస్తున్నాయి. అందుకని చెప్పేసి ఏదన్నా పురుగు మందైనా కొడదాం, లేకపోతే నీళ్ళు మందైనా కొడదాం అని చెప్పి అనుకుంటున్నారు. ఓకే చూసారు ఎంత పొడుగుందో. అది ఇప్పుడే ఎంత పొడుగుందంటే రేపు పెద్ద అయింది అదే అంటే కొంచెం అది పెద్దది అయింది కదా, అప్పుడు ఇంకెంత పొడుగు అయితే నేను కంపల్సరీ వీడియో అయితే తీస్తాను. నేను తీయపోయినా కూడా అమ్మ అయితే ఊరుకోదు, తీ తీ అని కాల్ చేస్తుంది. వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చానంటే కంపల్సరీగా టీ ఉండాల్సిందే. ఎప్పుడు ఫ్రిడ్జ్లో పాలు ఉంటాయి, అమ్మ వాళ్ళకి బరిగొడ్లు ఉన్నాయి కదా, ఎప్పుడు పాలు ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు టీ అయితే పెట్టుకుంటారు.
అసలు అయిపోయిపోతే ముందు ఊరుకో. ఫస్ట్ యాక్ట్. తప్పు చూసా. చిన్న పిల్లలు కూడా ఇంతే కదా.
పాలు పిండుకొని ఇంట్లోకి తీసుకొచ్చిందో లేదో పిల్లులు అయితే చూసారు ఎంత గోల చేస్తున్నాయో. రోజు దాటికి అలవాటు అనుకుంటా, అందుకనే. ఇప్పుడే కూరగాయల అంకుల్ అయితే వచ్చారు, అమ్మ తీసుకుంటుంది. నాకు కూడా ఒకేసారి అయితే తీసుకుంది. ఉల్లగడ్డలు, టమాటాలు, పచ్చిమిరకాయలు అయితే తీసుకుంది. సర్లేండి, వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.